హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఈజీ ఇంగ్రీడియంట్సే, అవి కూడా ఇంట్లో మనం డైలీ తినే ఇంగ్రీడియంట్సే అనమాట. వాటితో చేసేసుకునే easy and tasty recipe అనమాట. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేద్దాం ప్రాసెస్. నేను బ్రిటానియా రస్క్ తీసుకున్నానండి. మీరు ఏ రస్క్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నాకైతే ఇది అవైలబుల్గా ఉంది, ఈ రస్కులు తీసుకున్నాను. తీసేసుకొని చక్కగా వాటన్నిటిని ప్యాకెట్ నుంచి బయటకు పెట్టేసుకొని ఇంకా నేను ఎక్కువగానే చేస్తున్నాను స్వీట్ అయితే. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసేసుకొని వీటిని మెత్తగా, మెత్తగా అంటే మరి మెత్తగా కాదు, కాస్త బరకగా ఉండేలాగా పౌడర్లా చేసుకోండి. మరీ ఎక్కువ నలగొట్టద్దు, నేను చూపిస్తాను ఆ టెక్స్చరు. అలా చేసుకుంటే సరిపోతుంది. మరి మీరు కావాలంటే ఇలా రస్క్ లాగైనా వేసి చేసుకోండి. నేను మాత్రం ఇలా పౌడర్ చేసుకొని చేసుకుంటున్నాను అనమాట. మీకు ఆ పౌడర్ టెక్స్చర్ చూపిస్తాను. మరీ ఎక్కువగా నలగొట్టద్దు, మిక్సీలో కూడా వెయ్యొద్దు, మరీ ఎక్కువ పౌడర్ అయిపోతుంది. నేను ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది. మన స్వీట్ టెక్స్చరు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఒక పాన్ పెట్టేసుకొని ఆ పాన్లో మనం నలగొట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకుందాము. వేసుకొని డ్రైగానే ఫ్రై చేస్తున్నాను, నెయ్యి కానీ ఇంకా వేరే ఏం వేయట్లేదు. ఈ డ్రైగానే ఫ్రై చేసేసుకుంటున్నాను. కాస్త పచ్చివాసన పోయి ఆ అరోమా మనకి అర్థమవుతుంది, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను. ఒక్క 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అది కూడా 10 మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇది 10 మినిట్స్కి ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, పౌడర్లా ఎక్కువ మరీ డీప్ పౌడర్లా చేసుకోవద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఫ్రై అయిపోయింది, అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంకా సేమ్ పాన్లో నేను స్టవ్ వెలిగించేసే ఉంది ఆల్రెడీ. దానిలోనే వాటరు నేను ఈ లోటాలో ముప్పావు వంతు పోస్తున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటున్నాను ఫ్లేమ్ అయితే. ఇది వాటరు ఇలా మరిగించుకునేటప్పుడు పంచదార కూడా వేసేసుకుందాము. పంచదార ఒక 2.5 కప్స్ పట్టింది నాకైతే. ఈ పౌడర్ కూడా 2 కప్స్ ఉంది. ఇంకా షుగర్ నేను 2.5 కప్పు వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా వేసేసుకొని పంచదార కరిగి కాస్త మన గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు ఫ్రై మరిగించుకుందాము బాగా. ఇంకా ఇది ఈజీగా అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. ఈజీ వేలోనే అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇంకా బాగా మరిగింది. మనకి కరెక్ట్ పాకం వచ్చేసింది. గులాబ్ జామ్ పాకం లాగా ఇలా వస్తే సరిపోతుంది. ఇంకెక్కువగా మరిగించొద్దు. చూస్తున్నారు కదా, బాగా మరుగుతుంది. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుతూ దగ్గరే ఉండి మిక్స్ చేసేసుకోండి. ఇంకా పౌడర్ని నీట్గా వేసేసుకుందాము. ప్లేట్లో కాస్త అంటుకున్నట్టుగా ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని ఇంకా నీట్గా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్లో లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఫ్లేము హై నుంచి లోలోకి మార్చేసుకోండి. నేనైతే యాలకుల పౌడర్ వేయట్లేదు, ఎందుకంటే మన రస్కుల్లో యాలకులు ఉంటాయి, ఆ పౌడరు ఉంటుంది. అందుకే నేను ఇంకా విడిగా ఏం దంచి వేయట్లేదు, అది సరిపోతుంది ఆ ఫ్లేవరు, ఇంకా వేరుగా అవసరం లేదు. అందుకే చెప్పాను ఈజీగానే అయిపోతుందని చెప్పి. ఇలా దగ్గర పడేంతసేపు లో ఫ్లేమ్లోనే ముంచుకొని మిక్స్ చేసుకోండి. టైం మాత్రం నేను చెప్పట్లేదు, ఇంకా ఎంతసేపు పడుతుందో మీరు చూసుకొని ఇది బాగా మనకి హల్వా లాగా దగ్గర పడితే సరిపోతుంది. దగ్గర ఇంకా దానిలో ఒక 1 స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. దగ్గర పడే ముందు వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇంకా అది మిక్స్ చేసుకొని ఈ పాన్ని పక్కన పెట్టుకొని నేను జీడిపప్పు బాదం పప్పు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. స్వీట్ అంటే మన డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి అవి పలుకులుగా ఉన్నాయి కదా, తినేటప్పుడు అవి అలా ఉంటే టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. ఇదిగోండి వేరే ప్యాన్ పెట్టేసుకొని ఇంకా నెయ్యి ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. స్వీట్ అంటే నెయ్యి కంపల్సరీ ఉండాలి, అప్పుడే మన స్వీట్ టేస్ట్ డబుల్ అవుతుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని బాదం పప్పు జీడిపప్పు కూడా ఒక 10-10 గ్రామ్స్ వేసుకొని చక్కగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా మన హల్వాలో మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ rusk హల్వా అయితే రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? మీరు కూడా తినాలనుందా? అయితే ఒక్కసారి నేను చూపించిన విధంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చేసుకొని తినండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా స్వీట్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఆల్రెడీ దగ్గర పడిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ వెలిగించొద్దు. ఇవి మిక్స్ చేసేసుకొని ఇంకా ప్లేట్లో వేసేసుకొని మన ప్లేట్ కానీ సర్వింగ్ బౌల్లో కానీ వేసేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ rusk halwa చూడండి, చూడటానికి నోరూరుతుంది కదా, కలర్ఫుల్గా చాలా యమ్మీగా ఉంది కదా. నేను చెప్తున్నానని కాదు, చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. ఇంట్లో రస్కులు ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. బాగా స్వీట్ తినాలనిపించినప్పుడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, స్వీట్ అయితే నచ్చిందా, తినాలనుందా? త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి, తినండి. నేను ఒక 4 బ్రెడ్ పీసెస్ ఉంటే అవి కూడా కాస్త డీప్ ఫ్రై చేసి ఈ హల్వాలో మిక్స్ చేసుకున్నాను. నాలుగు వైపులా అదిగోండి కనిపిస్తున్నవి బ్రెడ్ పీసెస్ అన్నమాట. అవి కూడా ఇలా నాలుగు వైపులా పెట్టేశాను. అదిగోండి చూపిస్తున్నాను చూడండి. అవి కూడా డీప్ ఫ్రై చేసి ఇలా హల్వాలో పెట్టాను. దాని టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా కూడా బ్రెడ్ ఉంది కాబట్టి ఇలా పెట్టుకున్నాను, లేకపోయినా ఇబ్బంది లేదు. ఉంటే ఇలా పెట్టుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. మన స్వీట్ రెసిపీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేస్తారా? ఇంకా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి టేస్టింగ్ టైమ్, నేను టేస్ట్ చేసి చూస్తున్నాను. జీడిపప్పు బాదం పప్పు కూడా తీసుకున్నాను. చాలా బాగుందండి, నేను చెప్పడం కాదు. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.